చిక్కటి చీకట్లో పలకరించాయి ఆమె వయ్యారాలతన్ని. పలకరిస్తూ మెరిశాయి అంత చీకట్లోనూ. ఆ మెరుపుతో ఏదో మైమరపు అతనిలో. అదొక ప్రమాదం. ఆ కలయిక ఒక ప్రమాదం. తీయటి కమ్మటి ప్రమాదం. ఏ జంటైనా మరీ మరీ కావాలని కోరుకునే ప్రమాదం. కోరికతో చలికాచుకునే ప్రమాదం. అంతవరకు కేవలం వీక్షణంతోనే ఆమె అందాన్ని అనుభవించిన అతను తన గుండెల్లో ఒదిగిపోతున్న ఆ సజీవ శిల్పం స్పర్శాసుఖంతో జన్మపునీతమైనంత ఆనందాన్ని అనుభవించాడు. పందెంలో ఎంతో దూరం, ఎంతెంతో దూరం పరిగెత్తి గమ్యం చేరాక సేద తీర్చుకున్నట్లుంది ఆమె స్థితి అతని కావలింతలో. అతనిలో కలిసిపోయి తనకి సార్థకత తెచ్చుకునే ప్రయత్నం చేయసాగింది. ఇంకా దగ్గరయ్యే ప్రయత్నం ఇద్దరూ చేశారు. దగ్గరైన కొద్దీ, అవుతున్న కొద్దీ ఇంకా ఎంతో కొంత దూరం మిగిలున్నట్టు అనిపించింది ఇద్దరికీ. అదేమిటో చిత్రంగా. గుండెలే కాదు, గుండెల్లోని లయలు కూడా కలిశాయి. అతనిలో ఆమెకి, ఆమెలో అతనికి మోక్షం దొరికింది. ఆరింటికే మెలకువ వచ్చింది వర్మకి. నిద్రలో కూడా విడిపోతానేమోనని భయపడుతున్నట్లు దగ్గరికి ఒదిగి కుడిచేత్తో తనని చుట్టేసి పడుకున్న స్పందనని చూశాడు. నిద్రపోతోందింకా. తల కొంచెం వంచి ముద్దు పెట్టుకున్నాడు ఆమె తలపై భాగాన్ని. మెత్తగా జీవితం నిండుగా కనిపించింది అతనికి ఆ క్షణంలో. జరిగిందంతా విన్నాక తననంతగా ప్రేమించిన తండ్రి తను కావాలనుకున్న మనిషిని తనకి కాకుండా చేయబోయాడని చాలా బాధపడింది స్పందన. తనిక తండ్రి దగ్గరికి వెళ్ళనని చెప్పింది వర్మతో. అతని దగ్గరే ఉండిపోతానని, వెంటనే పెళ్లి చేసుకుందామని చెప్పింది. సరేనన్నాడు వర్మ. క్రితం రోజు తను సరేననగానే సంతోషం పట్టలేక ఆమె తనని కావలించుకుని పెట్టుకున్న ముద్దు గుర్తొచ్చింది అతనికి. ఆ ముద్దులోని తీయదనం, రాత్రి ముద్దుల్లోని కమ్మదనం రెండూ గుర్తొచ్చాయి. తృప్తిగా చూసుకున్నాడు పక్కనే ఉన్న స్పందనను. శ్రీనాథరావుని ఎలా డీల్ చెయ్యాలా అని ఆలోచించాడు. స్టోరేటర్ వల్ల తనకి పూర్తి రక్షణ ఉందనుకోవడం పొరపాటు. తను కమాండ్ పాస్ చేసినప్పుడు మాత్రమే తన మీద దాడి చేయడానికి వచ్చిన వాళ్ళని ఎదుర్కోగలడు. దాడి జరుగుతోందని తను గమనించేలోపే అవతల వాళ్లు తనని అంతం చేస్తే స్టోరేటర్ ఎందుకు ఉపయోగపడుతుంది? అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి తను. అసలు తనెక్కడుంది వాళ్లకు తెలియకూడదు. శ్రీనాథరావుకి ఈపాటికి తెలిసే ఉంటుంది తను బ్రతుకున్న విషయం. తను చెప్పినట్లు ఆయనెందుకు విన్నాడు అనేది ఒక్కటే అంతుపట్టదు. స్పందనని తీసుకెళ్లింది తనేనని తెలుసుకున్నాక ఊరుకుంటాడా శ్రీనాథరావు? ఎంతమంది మనుషుల్ని పెడతాడో తన పని పూర్తి చేయడానికి. శ్రీనాథరావుని అంతం చేయొచ్చు కావాలంటే, కానీ అతని మనసు అంగీకరించలేదు. స్పందన కూడా భరించలేకపోవచ్చు తండ్రికి ఏమైనా జరిగితే. ప్రస్తుతానికి శ్రీనాథరావుకి దొరకకుండా తప్పించుకుని దూరంగా బ్రతకటం ఒక్కటే మార్గం అనిపించింది. ఉన్నిల్లు ఖాళీ చేసి మకాం మరో చోటకి మార్చాలని నిర్ణయించుకున్నాడు.
సగంలో ఆగిన తన పరిశోధన పూర్తి చెయ్యాలి. కల నిజం చేసుకోవాలి. ప్రభువుని కలిసి వెంటనే ఏర్పాట్లు చేసుకోవాలి. ఆ వాళ్ళ ఎలాగైనా ప్రభువుని కలవాలని నిర్ణయించుకున్నాడు. క్రితం రోజు వర్మ కారులోంచి దింపిన కాసేపటికే స్టోరేటర్ ప్రభావం నుంచి బయటపడ్డ శ్రీనాథరావుకి ఏమీ అర్థం కాలేదు. సిటీ చివర నిర్జన ప్రదేశంలోకి తానెలా వచ్చాడో ఆలోచించిన కొద్దీ పిచ్చెక్కినట్లయింది. కాన్ఫరెన్స్ హాల్లో ఉన్న విషయం ఒకటే గుర్తుంది. టైం చూసుకున్నాడు. 4 అవ్వస్తోంది. అక్కడి నుంచి ఆఫీస్కి ఎలా వెళ్లాలో అర్థం కాలేదు. చిన్నప్పుడు ఎక్కడైనా సిటీ బస్సు, తర్వాత అవసరం రాలేదు. పోనీ అదైనా ఎక్కుదామంటే బస్టాప్ దగ్గరలో ఎక్కడా కనిపించలేదు. రోడ్డు మీద అన్ని రకాల వెహికల్స్ వెళుతున్నాయి. నడవలేడాయన ఎక్కువ దూరం. లిఫ్ట్ అడగడం ఒక్కటే మార్గంలా కనిపించింది. అభిజాత్యం అడ్డొచ్చింది. కోటీశ్వరుడు శ్రీనాథరావు చిటికి వేసి ఎంత ఖరీదైన ఇంపోర్టెడ్ కార్లనైనా బార్లుగా నిలబెట్టగల శ్రీనాథరావు రోడ్డు మీద నుంచుని ఎవరినో లిఫ్ట్ అడగడమా? చాలామందికి శ్రీనాథరావు పేరు తెలుసు కానీ మొహం తెలీదు. ఆ విషయం స్ఫురించిన కాసేపటికి గత్యంతరం లేక లిఫ్ట్ కోసం రోడ్డు మీద వెళ్లే వాళ్ళకి చేయి చూపించడం మొదలుపెట్టాడు. అంతటి శ్రీనాథరావు ఓ స్కూటరిస్టు దయతలిచాడు. ఆఫీసులో తన ఛాంబర్స్లోకి ఎంటరవుతుంటే పిఏ అంది ఆయనతో, అందరూ వెయిట్ చేస్తున్నారు సార్. ఎవరు? ఆగి పరధ్యానంగా అడిగాడు. ఇంకా జరిగిందాన్ని జీర్ణించుకోలేని శ్రీనాథరావు. తన బాస్కి ఏమైందో అర్థం కాలేదు పిఏకి. అంత ముఖ్యమైన కాన్ఫరెన్స్ అరేంజ్ చేసి మధ్యలో చెప్పకుండా వెళ్ళిపోవడం, వచ్చాక అందరూ ఇంకా వెయిట్ చేస్తున్నారని చెబితే అందరూ ఎవరని అడగడం చూస్తే వర్క్లోడ్ ఎక్కువై ఆయన మెంటల్గా దెబ్బతింటున్నాడేమోనన్న అనుమానం కలిగిందామెకి. మన ఎగ్జిక్యూటివ్స్ అందరూ సార్, సానుభూతితో చెప్పింది. అప్పుడు మళ్ళీ గుర్తొచ్చింది ఆయనకి కాన్ఫరెన్స్ విషయం. ఆ వాళిక ఏదీ మాట్లాడే స్థితిలో లేడు. ఆ మీటింగ్ క్యాన్సిల్ చెయ్యి వాళ్ళకి, I'm not well చెప్పి ఛాంబర్స్లోకి నడిచాడు. ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఆ వాల్ట్ నుంచి 3 రోజులు వరుసగా కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి మధ్యాహ్నం దాకా కండక్ట్ చేసిన తను సిటీ చివరికి ఎలా చేరాడు? పియ్యని పిలిచి అడిగితే పిలవబోయి షాక్ తగిలినట్లు ఆగిపోయాడు. తనిక్కడికి ఎలా చేరాడో పియ్యని అడగడమేమిటి? తనకి పిచ్చెక్కిందని అనుకోవచ్చు. మరెలా తెలుసుకోవడం? కాసేపు ఆలోచించి అంతకంటే మార్గం లేదనుకున్నాడు. ఆమెని పిలిచి మాటల్లో పెట్టి ఇండైరెక్ట్గా ప్రశ్నలు వేస్తూ తనకి కావలసిన సమాచారం రాబట్టుకున్నాడు. అర్థం కాలేదాయనకి. కాన్ఫరెన్స్ మధ్యలో తనెందుకు లేచాడు? ఎవరితోనో కలిసి బయటికి ఎందుకు వెళ్ళాడు? వెళ్ళిన విషయం తనకి తెలియకపోవడమేమిటి? ఆయనంత ఇండైరెక్ట్గా అడిగినా పియ్యకు అర్థమైంది ఆ ధోరణి చూస్తుంటే. ఆయన మెంటల్గా దెబ్బతినుంటారన్న ఆమె అభిప్రాయం బలపడింది. బాధపడుతూ వెళ్ళింది ఛాంబర్స్లోంచి. ఇంకా ఆలోచించాడు శ్రీనాథరావు. డ్రైవర్ని కలిశాక కొంత ఊరట కలిగింది ఆయనకి. కారణం డ్రైవర్కి ఆయనలాంటి అనుభవమే కలిగింది. ఆవడానికి తన డ్రైవరైనా ఆ క్షణంలో ఎంతో ఆత్మీయుల్లా కనిపించాడతను.
ఎస్టేట్ నుంచి వస్తుంటే దారిలో మీరు దిగిపోయాక నాకేమైందో తెలియడం లేదు సార్. ఒక్కడిని సిటీలో పాన్ బజార్ దగ్గరున్నాను. చెబితే మీరు నమ్మరు, నాకు పిచ్చి పట్టిందనుకుంటారు. కానీ నేను చెప్పేది నిజం. పిచ్చి పట్టిందని శ్రీనాథరావు ఎందుకనుకుంటాడు? అర్థం చేసుకున్నాడు తన డ్రైవర్ పరిస్థితి. మధ్యాహ్నం నుంచి జరిగిందంతా చెప్పు అడిగాడాయన. ఆఫీసులో మధ్యాహ్నం బయలుదేరి ఎస్టేట్కి వెళ్ళిపోయామని, మళ్లీ అక్కడి నుంచి వస్తుంటే శ్రీనాథరావు దారిలో దిగిపోయాడని, ఆ తర్వాత ఏం జరిగిందో కానీ పాన్ బజార్లో వెనక్కి తిరిగి చూస్తే అమ్మాయిగారు వెంటున్న వాళ్లు కనిపించలేదని చెప్పాడు డ్రైవర్. షాక్ తిన్నాడు శ్రీనాథరావు. అమ్మాయి కూడా వచ్చింది అమ్మంతో అన్నాడు. అవునండి, కొంచెం అయోమయంగా చెప్పాడు డ్రైవర్. వెంటున్న వాళ్ళెవరు? అప్పుడు ఆలోచించాడు డ్రైవర్. ఏంటిలా అడుగుతున్నాడీనా? కూతుర్ని మరో ఇద్దరినీ తీసుకుని ఎస్టేట్లో కారెక్కినాయన ఇలా అడుగుతున్నాడంటే పిచ్చి పట్టింది ఆయనకా, లేక తనకి పిచ్చెక్కినందుకు అలా అనిపిస్తోందా? ఏంటసలు ఇదంతా? వెంటున్న వాళ్ళెవరు? మళ్ళీ అడిగాడు శ్రీనాథరావు. ఒక ఆయన్ని గుర్తుపట్టగలను సార్. ఆ అమ్మాయి గారితో కలిసి ఒకరోజు మన ఇంటికి డిన్నర్కి వచ్చారు చూడండి. ఆయన పేరు వర్మగారు సార్. ఈసారి చాలా పెద్ద షాక్ తిన్నాడాయన. వర్మ బతికే ఉన్నాడా? చచ్చిపోయాడా? జిన్ని అబద్ధం చెప్పాడా? జిన్నీని పిలిచి అడగాలి వెంటనే. డ్రైవర్ చెప్పినట్లు కారులో నిజంగా చైతన్యవరం ఉంటే తనెందుకు దిగిపోయాడు? నేనెందుకు దిగాను కారులోంచి? పొరపాటున అప్రయత్నంగా అడిగేశాడు డ్రైవర్ని. అంతకు ముందున్న అనుమానం క్లియర్ అయింది డ్రైవర్కి. పిచ్చి పట్టింది తనకి కాదని అయ్యగారికేనని నిర్ధారించుకుని చెప్పాడు. నాకు తెలీదు సార్. మరో ఇంటికి మారాలని చెప్పాడు వర్మ శేఖర్ రాగానే. కొన్ని రోజులేగా అయింది ఇక్కడికొచ్చి అన్నాడు శేఖర్. శ్రీనాథరావుకి తెలియని ప్లేస్లో ఉండాలి అన్నాడు వర్మ. ఈ ఇంటి గురించి తెలిసిన జిన్నీ ఒక్కడు పోయాడు. జిన్నీ ఒక్కడికే తెలిసిందని ఏమిటి గ్యారంటీ? అతని మనుషులు కూడా తెలుసుండొచ్చు. ఒకవేళ తెలియకపోయినా తెలుసుకుంటారు. జిన్నీ కనుక్కోగలిగినప్పుడు వేరే వాళ్ళు కనుక్కోలేరా? కరెక్టే నువ్వు చెప్పింది. స్పందన కూడా ఉంది నాతో ఇప్పుడు. వేట ముమ్మరం చేస్తాడు శ్రీనాథరావు. నన్ను చంపాలనొచ్చిన వాళ్ల వల్ల పొరపాటున ఆమెకి ప్రమాదం కలగచ్చు. చూస్తాలే ఇంకో ఇల్లు. సిటీ చివర పల్లెటూళ్లలో ఎక్కడన్నా చూసినా సరే చవకలో ఉంటే కనుక కొనేద్దాం చెప్పాడు వర్మ. సరే, నా లీవ్ అయిపోయింది. ఎల్లుండి ఆఫీస్కి అటెండ్ అవ్వాలి నేను అన్నాడు శేఖర్. ఇవాళ ప్రభువును కలిసి నా ఎక్స్పెరిమెంట్ పూర్తి చేద్దామనుకుంటున్నాను. నువ్వు లేకపోతే ఎలా శేఖర్? మా ఎండీ వస్తున్నాడు ఎల్లుండి. ఎట్టి పరిస్థితుల్లో ఓ 10-15 రోజులు ఆఫీస్కి అటెండ్ అవ్వాలి నేను. ఆయన వెళ్ళిపోగానే వస్తాను. మరి లోపు ఓ పనిచేద్దాం. ఏంటి? నీకు కావాల్సింది కొంచెం ఫండమెంటల్స్ తెలిసి అసిస్ట్ చేసే మనిషేగా. నాకంటే తెలివైన వాణ్ణి తీసుకొస్తాను రేపే.
ఎవర్ని? మా తమ్ముడు విక్రమ్ PhD చేశాడు రీసెంట్గా. చేస్తున్న జాబ్ వదిలేశాడు ఇష్టం లేక. వేరే మంచి జాబ్ కోసం ట్రై చేస్తున్నాడు. కావాలంటే కొన్ని రోజులు నీకు అసిస్ట్ చేస్తాడు. నీ ఇష్టం, ఏమైనా నువ్వుంటే వేరు అన్నాడు వర్మ. 10-15 రోజులు అంతేగా, ఆ తర్వాత జీతం నష్టమైనా సెలవు పెట్టొచ్చేస్తాను. ఈలోపు నిన్ను కలవడానికి కూడా రాలేను. సరే, ఇంటి విషయం ఇవాళ రేపట్లో ఫైనలైజ్ చేస్తాలే చెప్పాడు శేఖర్ వెళ్లే ముందు. ఎస్టేట్కి వెళ్ళగానే అక్కడి మనుషుల నుంచి కూడా జరిగింది తెలుసుకున్నాడు శ్రీనాథరావు. ఆ వెర్షన్ కూడా విన్నాక నిజంగా మతిపోతున్నట్లు అనిపించింది ముందు. వర్మ దెయ్యమై వచ్చాడేమో అని కూడా అనిపించింది కాసేపు. కానీ తేరుకున్నాడు ఆ భ్రమ నుంచి. వర్మ బ్రతికుండగానే చనిపోయాడని ఎందుకు చెప్పాడు జిన్ని తనకి? పేపర్లో కూడా న్యూస్ అలా ఎందుకొచ్చింది? జిన్ని కూడా పొరపాటు పడ్డాడా? జిన్నికి కబురు పంపించాడు. వర్మ బ్రతికున్నాడో అనేది నిజం. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. జిన్ని తప్పటడుగు వేశాడు. స్పందనని వర్మ తీసుకువెళ్ళిపోయాడు. అవన్నీ కనిపిస్తున్న నిజాలు. తనెందుకిలా చేశాడు? స్వయంగా స్పందనని వర్మతో ఎందుకు పంపించాడు? అది అర్థం కాని నిజం. ఎంత ఆలోచించినా సమాధానం దొరకపోయేసరికి ఆయనకొచ్చిన తిక్క వర్మ మీదకు మళ్ళింది. వర్మ మూలానే ఇదంతా జరిగింది. తను తెలుసుకోలేంది, అర్థం కాంది ఏదో జరిగింది. వర్మని పట్టుకోవాలి, అంతు చూడాలి. కాదు, పట్టుకుని చిత్రహింసలు పెట్టాలి ఆ దౌర్భాగ్యుణ్ణి. తననింత నవ్వులు పాలు చేసిన వాణ్ణి తేలిగ్గా చంపకూడదు. స్పందన వర్మతోనే ఉన్న విషయం గుర్తొచ్చిందంతలో. బ్రేక్ పడిపోయింది ఆయన ఆవేశానికి. స్పందనని తీసుకురావాలి ముందు వాడి దగ్గర నుంచి. ముందసలు వాడెక్కడున్నాడో తెలుసుకోవాలి. శ్రీనాథరావుకి కోపం వచ్చింది. ఆయన డబ్బుకి కోపం వచ్చింది. వర్మ కలవగానే జరిగిన పొరపాటుకు సారీ చెప్పాడు ప్రభు. తను ఢిల్లీ వెళ్లి అనుకోకుండా అక్కడ ఉండిపోవలసి రావడంతో క్రితం రాత్రి వచ్చేదాకా జరిగింది తెలీదని, పొరపాటుకి కారణమైన డ్యూటీ డాక్టర్ని తీవ్రంగా మందలించానని చెప్పాడు. స్టోరేటర్కున్న శక్తి గురించి స్పందనకొక్కదానికి చెప్పాడు వర్మ. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ విషయం ఎవరికీ తెలియనివ్వద్దని శేఖర్ స్పందనలకి ఇద్దరికీ వార్నింగ్ ఇచ్చాడు. ప్రాణాన్ని బంధించగలిగానని చెప్పి ప్రభుకి చూపించాడు స్టోరేటర్ని. దాని శక్తి విషయం అప్పుడే చెప్పదలుచుకోలేదు. తన పరిశోధన పూర్తయ్యాక అన్ని వివరాలు చెబుదామని నిశ్చయించుకున్నాడు. ఇప్పుడేం చేద్దామనుకుంటున్నావు? అడిగాడు ప్రభు ఆసక్తితో స్టోరేటర్ని చూస్తూ. ఎవరైనా చనిపోయిన మనిషి శరీరంలోకి దీంట్లోని ప్రాణాన్ని పంపించాలనుకుంటున్నాను. ఎంతసేపు పడుతుంది నీ ఎక్స్పెరిమెంట్? ఇంతకు ముందుటి గ్లాస్ క్యాబిన్లో చిన్న చిన్న మార్పులు చేయాలి. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ప్రయోగం చాలా తొందరగా అయిపోతుంది. నువ్వే సాయం చేయాలి మళ్ళీ. తప్పకుండా చేస్తాలే. డెడ్ బాడీల్ని మెడికల్ కాలేజీలు వాడడంలే. నీకు అరేంజ్ చేయడంలో ప్రాబ్లం ఏముండదు పెద్దగా. నువ్వు సక్సీడ్ అయితే చచ్చిన మనిషికి ప్రాణం పోసినట్లవుతుంది. స్టోరేటర్లో ప్రాణం ఉందని ఎలా చెప్పగలవు? ఉంది, ప్రూవ్ అయిందా విషయం. అంతా వివరంగా తర్వాత చెప్తాను నీకు. మనిషి పోయిన ఎంతసేపట్లో కావాలి నీకు డెడ్ బాడీ? వెంటనే అయితే బాగుంటుంది. రిగర్ మార్టిస్ డెవలప్ కాకమునుపైతే చాలు చెప్పాడు వర్మ ఆలోచించి.
సరే, డెడ్ బాడీ దొరికిన వెంటనే చెప్తాను. ఈలోపు నీ ఏర్పాట్లు పూర్తి చేసుకో. నా హాస్పిటల్లోనే చేస్తావుగా ఈసారి కూడా? ఆ, ఇక్కడే. గుడ్. ఇది సక్సెస్ అవ్వాలని, నా హాస్పిటల్ పేరు చరిత్రలో నిలిచిపోవాలని నా కోరిక చెప్పాడు ప్రభువర్మ వెళ్లే ముందు. సిటీ చివరగా ఉన్న పెద్ద చెరువులోని అడుగు భాగంలో, గోనె సంచిలోని సిమెంటు ముద్ద మధ్య భాగంలో శాశ్వత నిద్రపోతున్న జిన్నీ గురించి ఎవరికి తెలుస్తుంది? జిన్నీ ఏమయ్యాడో తెలియలేదు శ్రీనాథరావు కూడా. అయితే అతని మనుషులు ఆఖరిసారిగా అతన్ని చూసింది శేఖర్ అనే మనిషి ఆఫీస్ దగ్గరని, ఆ శేఖర్ని ఫాలో అయి వెళ్ళాక మళ్లీ కనిపించలేదని తెలిసింది. శేఖర్ ఎవరా అని ఆలోచించాడాయన. ఇటువంటి పనుల్లో మాత్రం జిన్నీ లేకపోతే శ్రీనాథరావుకి కుడిభుజం లేనట్లే. ఇప్పటిదాకా ఇటువంటివన్నీ జిన్నీయే చూసుకున్నాడు. జిన్నీని తప్ప అతని మనుషుల్నెవర్నీ దగ్గరికి రానివ్వలేదాయన. ఇప్పుడు ఎవరికి అప్పజెప్పాలా ఆ పని అని ఆలోచించాడు. జిన్నీ గురించి సమాచారం తెలియజేసిన మనిషిని మళ్లీ పిలిపించాడు. అతని పేరు మాంటోస్. జిన్నీకెన్నో పనులు చేసిపెట్టి ఇచ్చింది తీసుకునేవాడైనా జిన్నీ కంటే చాలా తెలివైనవాడు. ఎదిగే అవకాశం రాలేదింతవరకు శ్రీనాథరావు లాంటి మనుషులు దొరక్క. అటువంటి అవకాశం దొరికితే జిన్నీని ఎప్పుడో మించిపోయేవాడు, ఎంతో సంపాదించుకునేవాడు. మాంటోస్ కల ఇప్పటికి ఫలించింది. శ్రీనాథరావు లాంటి మనిషి చెప్పిన పని ఒక్కసారి సరిగ్గా చేయగలిగితే ఇంకాయన తనని వదిలిపెట్టడు. అడిగినంత డబ్బు దొరుకుతుంది ప్రతి అసైన్మెంట్కి. వర్మ ఎక్కడున్నాడో తెలుసుకుని స్పందనతో పాటు అతన్ని ప్రాణాలతో తెమ్మని శ్రీనాథరావు ఆర్డర్స్. ఎంత ఖర్చైనా పర్వాలేదని చెప్పాడాయన. తన శక్తియుక్తులన్నింటినీ ఉపయోగించదలుచుకున్నాడు మాంటోస్ ఆ పనికి. అతని ఫ్యూచర్ని నిర్ణయించే అసైన్మెంట్ అది. 10 మంది మనుషుల్ని పోగు చేసుకున్నాడు. వర్మని బ్రిడ్జి దగ్గర చంపడానికి వెళ్లిన వాళ్లలో మాంటోస్ లేడు. శేఖర్ ఇంటి దగ్గర, ఆఫీస్ దగ్గర కాపేయాల్సి వచ్చినప్పుడు పిలిపించాడు జిన్నీ అతన్ని. వర్మకి శేఖర్కి ఉన్న లింకు గురించి తన మనుషులకి ఎవరికీ చెప్పలేదు జిన్నీ, లీక్ అవుతుందన్న భయం వల్ల. అందుకే శేఖర్ని ఫాలో అయితే వర్మజాడ తెలుసుకోవచ్చునన్న విషయం మాంటోస్కి తెలీదు. తన పని ఎలా ఎక్కడ మొదలు పెట్టాలా అని ఆలోచించాడు. శ్రీనాథరావు చెప్పిన విషయాలన్నీ నెమరవేసుకున్నాడోసారి. వర్మ అనే అతన్ని చంపమని జిన్నీకి చెప్పాడాయన. బ్రిడ్జి దగ్గర వర్మ చనిపోయాడని పేపర్లో పడింది. జిన్నీ ఆ విషయం శ్రీనాథరావుకు చెప్పాడు. కానీ 2 రోజుల క్రితం వర్మ బ్రతికే ఉన్నాడు. ఆ విషయం జిన్నీకి తెలిసిందా? తెలుసుకుంటే ఏం చేస్తాడు జిన్నీ? శ్రీనాథరావు చెప్పిన పనిచేయడంలో ఫెయిల్ అయ్యానని భయపడి పూర్తి చేయడానికి ప్రయత్నిస్తాడు. ఆ వర్మ బ్రతుకున్న విషయం జిన్నీ తెలుసుకునుండకపోతే? శ్రీనాథరావుని ఎందుకు కలవలేదు జిన్నీ? ఏమయ్యాడు? ముందు అతని విషయాలు ఆరా తీయాలనిపించింది. అదివరకులానే శేఖర్ ఆఫీస్ దగ్గర వెయిట్ చేయదలుచుకున్నాడు చివరికి. మాంటోస్ తన మనుషులతో శేఖర్ ఆఫీస్ దగ్గర కాపలా మొదలుపెట్టేసరికే శేఖర్, వర్మ మకా మార్చేశారు. కొన్ని రోజుల దాకా శేఖర్ని ఫాలో చేసినా ప్రయోజనం లేదన్న విషయం మాంటోస్కి తెలీదందుకే.
నిజానికి వర్మ స్పందనని తీసుకుని దూరంగా ఉండే ఏ ఊరికన్నా వెళ్ళిపోవచ్చు. మామూలు పరిశోధన అయితే అలాగే చేసుండేవాడు. కానీ అతని పరిశోధనకి ప్రభు సాయం చాలా అవసరం. కొత్త వాళ్ళకి ఎవ్వరికీ తన పరిశోధన గురించి చెప్పలేడు, కావలసిన సాయం అడగలేడు. అందుకే ప్రభుకి కాస్త దూరంగా ఉండాల్సొస్తోంది. అన్నమాట ప్రకారం మర్నాటికే మరో ఇల్లు చూసి పెట్టాడు శేఖర్. అది కూడా అమ్మకానికి. ఓ 10,000 ఎక్కువైనా 2,25,000కి సిటీకి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ పల్లెటూరులోని ఇంటిని సెటిల్ చేశాడు. డబ్బిచ్చి అగ్రిమెంట్ రాయించాడు ఓనర్తో. రిజిస్ట్రేషన్ తర్వాత చేయించుకుంటామని, ఇల్లు మాత్రం వెంటనే ఆక్యుపై చేసుకుంటామని చెప్పాడు. డబ్బు రెడీగా ఉన్నప్పుడు ఇంకేం కావాలి? మంచి కండిషన్లో ఉన్న పాత ఫియట్ కారు కూడా ఒకటి కొనిపెట్టాడు. తను డ్యూటీలో జాయిన్ అయ్యే ముందు రోజే షిఫ్టింగ్ కూడా పూర్తి చేశాడు. వర్మ స్పందనలు అక్కడికి చేరగానే తన తమ్ముడు విక్రమ్ని తీసుకువెళ్ళాడు అక్కడికి. వర్మకి పరిచయం చేసి 10 రోజుల దాకా తను రావడం కుదరదని చెప్పి వెళ్ళిపోయాడు. విక్రమ్ నచ్చాడు వర్మకి. ఒక్కరోజు తనతో గడపగానే అతను చాలా తెలివైనవాడని గ్రహించాడు. తన పరిశోధన గురించి చెబుతుంటే ప్రతి పాయింటు చాలా తొందరగా గ్రాస్ప్ చేసుకున్నాడతను. అంతా చెప్పాడుగాని స్టోరేటర్కున్న శక్తి గురించి మట్టుకు చెప్పలేదు వర్మ తనకి. ఎంత శేఖర్ తమ్ముడైనా ఆ విషయం చెప్పాలనిపించలేదు. తను ఈసారి కండక్ట్ చేయబోయే ఎక్స్పెరిమెంట్లో గ్లాస్ క్యాబిన్కి కావలసిన మార్పులన్నీ విక్రమ్ చేతే చేయించాడు. ప్రభు ఓకే అనడం కోసం ఎదురు చూడసాగాడు. వర్మ కొన్న ఇల్లు చాలా చిన్నది. స్థలం 1500 గజాలపైనే ఉన్న ప్లింత్ ఏరియా 720 చదరపు గజాలు మాత్రమే. ల్యాబ్ ఎక్విప్మెంట్ సగం సరిపోయింది. తతిమా దాంట్లో వర్మ, స్పందన, పనికుర్రాడు, టెంపరీగా ఉంటున్న విక్రమ్ అడ్జస్ట్ కావడం కష్టమైంది. మరో 2 గదులు వేసే ఏర్పాట్లు చేయించాడు వర్మ. కన్స్ట్రక్షన్ మొదలైంది. మేనస్ పనివాళ్లు ఆ ఊరివాళ్లే కావడంతో చాలా ఫాస్ట్గా అయిపోతుందనిపించింది. ఆ ఊరి వాతావరణం ఎంతో నచ్చింది వర్మకి. పట్టపగలు కూడా కామ్గా ఉంటుంది. ఖాళీ స్థలాన్నంతా మనుషులు పెట్టి బాగు చేయించి గార్డెన్ తయారు చేయడం మొదలుపెట్టింది స్పందన. విక్రమ్ని ప్రభు హాస్పిటల్కి పంపించాడు, తన ఎక్స్పెరిమెంట్కి మరికొన్ని ఏర్పాట్లు చేయడానికి. ఆ వాళ్ల టీవీ చూస్తుంటే తెలిసిందా వార్త. నోబెల్ బహుమతి పొంది భారతదేశాన్ని వైజ్ఞానికంగా ఎంతో ముందుకు నడిపించి ఇంకా నడిపిస్తున్న శాస్త్రవేత్తని తీవ్రవాదులు కిడ్నాప్ చేశారు. వాళ్ల డిమాండ్స్ 3. ఎన్నో సామూహిక హత్యలు చేసి దేశాన్ని అల్లకల్లోలం చేస్తున్న వారి తోటి తీవ్రవాదులను కొందరు పోలీసులు చాకచక్యంతో పట్టుకున్నారు కొద్ది రోజుల క్రితమే. వాళ్ల నుంచి మిగతా వారి ఆచూకీ తీసే ప్రయత్నం చేస్తున్నారు ప్రస్తుతం. వాళ్లను విడిచిపెట్టాలన్నది తీవ్రవాదుల మొదటి డిమాండ్. 50 కోట్ల రూపాయల బంగారం కావాలన్నది రెండో డిమాండ్. శాస్త్రవేత్తను ఉంచిన ఇంటి గురించి పోలీసులు తెలుసుకున్నారు. టీవీలో కూడా చూపించారా ఇంటిని. కానీ ఏమీ చేయలేకపోయారు, శాస్త్రవేత్త ప్రాణాల్ని రిస్కులో పెట్టలేక. తమ 2 డిమాండ్స్ పూర్తి చేశాక ఆ ఇంటి నుంచి వెళ్లిపోవడానికి ప్రభుత్వమే ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేయాలన్నది తీవ్రవాదుల ఆఖరి డిమాండ్.
మూడు డిమాండ్లు ప్రభుత్వం నెరవేర్చాక శాస్త్రవేత్తని ఎక్కడో ఒకచోట ప్రాణాలతో వదిలిపెడతామని అన్నారు తీవ్రవాదులు. వాళ్ల మాట నిలబెట్టుకుంటారన్న నమ్మకం లేకపోయినా ప్రభుత్వం వారి డిమాండ్లు తీరుస్తానని హామీ ఇచ్చింది. కిడ్నాప్ చేసేటప్పుడు శాస్త్రవేత్త కొడుకు అడ్డం వస్తే కాల్చేశారు తీవ్రవాదులు. శాస్త్రవేత్త భార్య అవధుల్లేని దుఃఖంతో అదంతా వివరించడం కూడా చూపించారు టీవీలో. స్పందన చాలా ఎఫెక్ట్ అయింది అదంతా చూసి. అప్పుడే ఆమెకు ఆలోచనొచ్చింది. నీ స్టోరేటర్ సాయంతో ఈ ప్రాబ్లం సాల్వ్ చేయొచ్చు కదా అంది వర్మతో. స్టోరేటర్ విషయం ఎవరికీ తెలియడం ఇష్టం లేదు నాకు. అది నా పరిశోధనలో భాగం. దాని శక్తి అందరికీ తెలిస్తే రకరకాల ఆలోచనలొస్తాయి స్వార్థపరులకి. ఎటువంటి ప్రయత్నమన్నా చేసి నా దగ్గర నుంచి దాన్ని సంపాదించే ప్రయత్నం చేస్తారు. ఎన్ని అనర్థాలు జరుగుతాయో అప్పుడు ఆలోచించు చెప్పాడు వర్మ. స్టోరేటర్ శక్తి గురించి ఎవరికీ తెలియకుండా సాయం చేస్తే సరి పోలీసులకి అందామె. ఆలోచనలో పడ్డాడు వర్మ. మన దేశమంతా గర్వించదగ్గ శాస్త్రవేత్త ఆయన. అంత మేధావిని పోగొట్టుకోవడం వల్ల మనం ఎంత నష్టపోతామో ఆలోచించు. ప్రభుత్వం డిమాండ్స్ అన్నీ అమలుపరిచినా తీవ్రవాదులు ఆయన్ని ప్రాణంతో వదిలిపెడతారన్న గ్యారంటీ లేదు అందామె. నిజమే నువ్వు చెప్పింది. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను. ఢిల్లీ సిటీ చివర్లో ఉంది కదా ఆ బిల్డింగ్. ఆ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళాలి. లోపల ఏ గదిలో ఉన్నారో తీవ్రవాదులు. స్టోరేటర్కున్న 100 గజాల పరిధిలోకి ఆ బిల్డింగ్ మొత్తం వచ్చేంత దగ్గరికి వెళ్ళాలి. ఆ చుట్టుపక్కల పోలీసు ఉండొచ్చు. నన్ను వెళ్ళనిస్తారా? తెలియకుండా ఎలా వెళ్ళడం అన్నాడు వర్మ. అక్కడికి వెళ్ళాక అంతా అబ్జర్వ్ చేస్తే ఏదో ఒక ఉపాయం తటకపోదు అందామె. ఇంకో చిన్న ప్రాబ్లం కూడా ఉంది. ఏంటి? మీ నాన్నకు కానీ ఆయన మనుషులు కానీ తెలియకుండా ఉండడానికి ఈ ఊళ్ళో తలదాచుకున్నాం. ఎవరికీ తెలియకుండా వెళ్ళాలి ఢిల్లీ. రూపం మార్చుకో. డ్రామా వేషంలా కాకుండా ఎవరైనా ఎక్స్పర్ట్ని కాంటాక్ట్ చేసి నీ ఎపీరియన్స్లో సహజమైన మార్పు తెస్తే సరి. ఎక్కడ దొరుకుతాడు అటువంటి ఎక్స్పర్ట్ అన్నాడు వర్మ. మరో అరగంటకి ఇంటికొచ్చిన విక్రమ్ వాళ్ల ప్రాబ్లం సాల్వ్ చేశాడు. రూపం ఎందుకు మార్చాలో వర్మ కారణం చెప్పకపోయినా ఎక్స్పర్ట్ అవసరం లేకుండా తనే చేశాడా పని విక్రమ్. అతను అది వరకు సరదాకి నేర్చుకున్న ఆ ఆర్ట్ అలా ఉపయోగపడుతుంది. స్పందన ఒక్కదానికే తెలుసు వర్మ ఢిల్లీ బయలుదేరడం. దేశంలోని అన్ని ప్రచార సాధనాలు విపరీతమైన పబ్లిసిటీ ఇచ్చాయి ఆ తర్వాత జరిగిన సంఘటనకి. శాస్త్రవేత్తతో ఇంట్లో ఉన్న తీవ్రవాదులందరూ కిటికీల్లోంచి వాళ్ల గన్సన్నీ బయటికి విసిరేసి చేతులెత్తి బయటికి నడుచుకుంటూ వచ్చారని, అంతకు ముందే పోలీసులకు అందిన సమాచారం ఆధారంగా బయట దూరంగా వెయిట్ చేస్తున్న పోలీస్ ఫోర్స్ తీవ్రవాదులందర్నీ అరెస్టు చేసి శాస్త్రవేత్తని క్షేమంగా ఇంటికి చేర్చిందని తెలిసింది యావత్తు దేశానికి. రకరకాల ఊహాగానాలు చెలరేగాయి. తీవ్రవాదులు భయంతో చేశారాలా? ప్రభుత్వం వాళ్ల డిమాండ్లను నెరవేరుస్తానని అన్నాక ఇంక భయం ఎందుకు? అంత మేధావైన శాస్త్రవేత్తని కిడ్నాప్ చేసి తప్పు చేశామని మనసు మార్చుకున్నారా? అలా మార్పొచ్చే మనుషులు అసలు కిడ్నాప్ ఎందుకు చేస్తారు?
పోనీ మనసు మార్చుకున్న తమ డిమాండ్లని ప్రభుత్వం తీర్చాకే అందరూ తప్పించుకుని అప్పుడు వదిలేయచ్చుగా శాస్త్రవేత్తని. ఎవరికి తోచింది వారు చర్చించుకున్నారు తప్పించి ఎవరూ సరిగ్గా సమాధానం చెప్పలేకపోయారు ఆ సంఘటనకి. శేఖర్ ఒక్కడికి అర్థమైంది. కానీ వర్మ ఢిల్లీ వెళ్లిన విషయం అతనికి తెలీదు. తనకి చెప్పకుండా వెళ్ళుండొచ్చుగా. వెళ్ళి వర్మని కలుద్దామంటే ఆఫీసులో బిజీగా ఉన్నాడు. అప్పుడు అనిపించింది అతనికి వర్మని ఇంటికి ఫోన్ ఏర్పాటు చేయాలని. వాళ్ల కంపెనీ రీసెర్చ్ వింగ్లో ఒక ప్రోడక్ట్కి ముఖ్యమైన మాడిఫికేషన్ జరుగుతోంది. అందుకే ఎండీ స్వయంగా బాంబే నుంచి వచ్చి ఇక్కడ క్యాంపు చేశాడు. ఏమాత్రం వీలు చిక్కినా వర్మ దగ్గరికి వెళ్ళొద్దామని డిసైడ్ చేసుకున్నాడు శేఖర్. అక్కడితో వదిలిపెట్టలేదు స్పందన చైతన్య వర్మని. హైజాక్ చేయబడిన ఓ విమానం గురించి తెలియగానే మళ్లీ వర్మని ప్రయాణికులందర్నీ రక్షించమని పురమాయించింది. దీనివల్ల నా పరిశోధనకి అంతరాయం కలుగుతోంది స్పందన, సైడ్ ట్రాక్లోకి వెళ్ళిపోతున్నాను అన్నాడతను. అంతమంది ప్రాణాలు ప్రమాదంలో ఉంటే అలా మాట్లాడతావేం? అర్థం చేసుకో నన్ను. నేను కాని నా బోటివాళ్లు ఎవరు కాని ఏ పరిశోధన చేసినా అది మానవాళికి ఉపయోగపడాలనే చేస్తాం. నువ్వు చేయమంటున్న పని మంచి పనే, అంతమంది ప్రాణాలు కాపాడడం మంచి పనే. కానీ దీనికి అంతం ఎక్కడా? ఈనాటి ప్రపంచంలో ఎన్నో అమానుషాలు జరుగుతున్నాయి. హింస, తీవ్రవాదం జీవన పందాగా మార్చుకున్న వాళ్ళు రోజురోజుకీ పెరిగిపోతున్నారు. రోజూ దాదాపుగా ఎక్కడో అక్కడ ఓ రాక్షస కృత్యం జరుగుతూనే ఉంది. ఎన్నని ఆపగలం? ఎంతమందిని రక్షించగలం? నీ చేతిలో ఉన్న శక్తిని ఉపయోగించి వాళ్ళని రక్షించడం వల్ల నీకు పోయేదేముంది? కాస్త టైం ఖర్చవుతుంది అంతేగా అంది స్పందన. ఇటువంటివన్నీ ఎదుర్కోవడానికి ప్రభుత్వం ఉంది. ప్రభుత్వ ఆధీనంలోని వ్యవస్థలున్నాయి. కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఏదన్నా ఆ వ్యవస్థల శక్తికి మించిన పని అనిపిస్తే అప్పుడు మనం స్టోరేటర్ని ఉపయోగించొచ్చు. But not every time. స్టోరేటర్ గురించి ఎవరికీ తెలియడం నాకు ఇష్టం లేదు. నా పరిశోధన పక్కన పెట్టి ఇటువంటి పనులన్నీ అటెండ్ అవుతుంటే ఎవరికొకరికి తెలుస్తుంది. తెలిస్తే ఏమవుతుంది? ఏమన్నా కావచ్చు. ఈ స్టోరేటర్తో ఓ స్వార్థపరుడు ఎన్ని ఘోరాలైనా చెయ్యొచ్చు. మన దగ్గర ఇటువంటి శక్తి ఉందన్న విషయం బయటపడిన క్షణాన ఎన్ని ప్రయత్నాలైనా చేసి దీన్ని సంపాదించే ప్రయత్నం చేస్తారు. వర్మ చెప్పినట్లు జరిగినప్పుడొచ్చే పరిణామాల గురించి కాసేపు ఆలోచించేసరికి ఒళ్ళు జలదరించింది స్పందనకి. నువ్వు చెప్పింది నిజమే అంది. నేను సాధించాలనుకుంది నీకు తెలుసుగా. ఆ గమ్యాన్ని చేరే నా ప్రయాణంలో ఈ స్టోరేటర్ అనుకోకుండా దొరికింది. ఈ శక్తిని అందరికీ మంచికి ఏ రకంగా ఉపయోగించాలో, ఏ రకంగా దీన్ని కాపాడాలో ఇంతవరకు నేను ఆలోచించలేదసలు. నా పరిశోధన పూర్తయి మనిషికి ప్రాణం పోయడంలో నేను సక్సెస్ అవ్వాలి. అది నాకు కావాల్సింది. ఈసారికి నువ్వు చెప్పినట్లు హైజాకర్స్ నుంచి ప్రయాణికులందరినీ సేవ్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఇక నుంచి ఒక్క విషయం గుర్తుంచుకో, చాలా స్పేరింగ్గా ఉపయోగించాలి స్టోరేటర్ను మనం. ఎవరికీ తెలియకూడదు దీని విషయం అన్నాడు వర్మ లేచి కదులుతూ. గది బయట చాలాసేపటి నుంచి నుంచుని వాళ్ల మాటలన్నీ విన్న విక్రమ్ వర్మ గది బయటకొస్తున్నట్లు అడుగుల శబ్దం వినిపించగానే తను కనిపించకుండా పక్క గదిలోకి వెళ్ళిపోయాడు.